లోన్ అంటే ఏంటి? ఈ రికార్డ్ అంటే ఏంటి అసలు మామూలుగా తెలుసమ్మా?
ఇలా చాలా ఏపీకే ఫైల్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ ఏవి మీరు క్లిక్ చేయకూడదు. అవి క్లిక్ స్టార్ట్ చేసి మీ అకౌంట్లో వేసిన డబ్బులు కాబట్టి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీ అకౌంట్లో.
ఓకే. నా పేరు కమలేష్ అండి. నేను మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ నుంచి జాబ్ చేస్తాను. సో నేను 5 రాష్ట్రాలు చూస్తాను. దాంతోపాటు ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండి చూస్తుంటాము. సో ఈరోజు మేము నెల్లూరులో మైక్రో ఫైనాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ లో ఇన్కమ్ హౌస్ హోల్డ్స్కి మేము ఈ మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ లోన్స్ ఇస్తారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక ఫైనాన్షియల్ అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఈ నెల్లూరులో ఈ సదస్సు నిర్వహించబడుతుంది. సుమారుగా ఇక్కడ 100 నుంచి 150 మంది rural places, all parts of rural parts నుంచి, నెల్లూరు రూరల్ పార్ట్స్ నుంచి ఇక్కడ వచ్చారు. సో వాళ్ళకి ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రాంలో 5 ముఖ్యమైన పాయింట్స్ మేము కవర్ చేస్తున్నాము. ఒకటి, వాళ్ళ క్రెడిట్ స్కోర్ హెల్త్ ఎలా కాపాడుకోవాలి, కేవైసీ ప్రొటెక్షన్ ఎలా చేయాలి, తర్వాత ఇప్పుడు ఉన్న రోజుల్లో టెక్నాలజీ రివాల్వ్ అయిన రోజుల్లో ఆన్లైన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ నుంచి ఎలా మనం ప్రివెన్షన్ చేసుకోవాలనే విషయం మీద మన శ్రీనివాస్ రెడ్డి గారు సైబర్ ఎక్స్పర్ట్ వాళ్ళు కూడా వచ్చారు నెల్లూరు జిల్లా నుంచి. మాతో పాటు ఫెడరల్ బ్యాంక్ నుంచి, అట్లాగే సౌత్ ఇండియా ఫిన్వెస్ట్ నుంచి నవీన్ గారు, ఫెడరల్ బ్యాంక్ నుంచి మంజునాథ్ గారు వాళ్ళు జాయిన్ అయ్యారు ఈ ఫైనాన్షియల్ సెషన్కి. సో ఈ ప్రోగ్రాంలో ఈ పాయింట్స్తో పాటు మేము అతి ముఖ్యమైన పాయింట్ అంటే ఒక కస్టమర్ ప్రొటెక్షన్, కస్టమర్ గ్రీవెన్స్. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా ఈ ఇన్స్టిట్యూషన్స్, ఆర్బీఐ రెగ్యులేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఏమన్నా ఒత్తిడి కానీ ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వాళ్ళు ఏ నంబర్కు డైల్ చేయొచ్చు అన్న విషయం మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన కలిగించాము. ఆ నంబర్ ఏంటంటే 1800 102 1080. ఆ విషయం మీద, ఆ నంబర్ మీద వాళ్ళకు ఒక అవగాహన చేశాము. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడినట్లయితే ఆ నంబర్కి వాళ్ళు నేరుగా వాళ్ళ కంప్లైంట్స్ యొక్క కంప్లైంట్లు రిజిస్టర్ చేసుకోవచ్చు అన్న ఈ ముఖ్యమైన పాయింట్స్ మీద మేము ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించాము. దాంతోపాటు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లోన్ వేవర్, ఈ ఫాల్స్ లోన్ వేవర్ క్యాంపెయిన్స్ గురించి కూడా ఎక్కువ శాతము ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అట్లాంటి నమ్మకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రీసెంట్గా ప్రెస్ రిలీజ్ చేశారు. దాంట్లో ఇటువంటి ఈ ఫాల్స్ లోన్ వేవర్ క్యాంపెయిన్స్ నమ్మకూడదని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేరుగా ప్రెస్ రిలీజే ఇచ్చింది. సో ఆ విషయం మీద వాళ్లకు ఈ యొక్క అవగాహన సదస్సు జరుపబడింది. మా
ఫెడరల్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు సార్
ఎంఫిన్
ఎంఫిన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరులో జరిగిన ఈ అవగాహన సదస్సులో మధ్యతరగతి వారికి చాలామంది లోన్స్, ఆన్లైన్ లోన్ యాప్స్ బారిన పడుతున్నారు. అలాంటి వారికి ఇంకా చాలామంది ఈ సైబర్ క్రైమ్స్ గురించి అవగాహన లేదు. అలాంటి వారికి ఈ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరి దగ్గర. వారు సింపుల్గా లోన్ వస్తున్న ఉద్దేశంతో ఎలా వాటి బారిన పడుతున్నారు, తర్వాత జరిగే పరిణామాలు ఏంటివి, ఇంకా ఓటీపీ స్కామ్స్ కానీ, ఫేక్ కాల్స్ కానీ, ఇంపర్సనేషన్ కానీ, ఇలాంటివి చాలా రకాలైన సైబర్ ఫ్రాడ్స్ ఉన్నాయి. వాటి నుంచి ఎలా వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు, వాటిని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి అనే అవగాహన మొత్తం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కల్పించడం జరిగింది.
నమస్తే అండి. మా పేరు వచ్చి నవీన్ అండి. మనం ఏపీ అండ్ తెలంగాణ రెండు స్టేట్ చూస్తున్నాం సౌత్ ఇండియా యూనివర్స్లో. సో మీకు కేవైసీ ఎట్లా మీ ఇంటి పట్టాల పత్రాలు, మీ ఇంటి పత్రాలు ఎట్లా ఎంత జాగ్రత్తగా మీరు చూసుకుంటున్నారో అట్లనే మీ కేవైసీని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, తర్వాత మీ రేషన్ కార్డ్స్, ఇది అన్నీ చాలా చాలా జాగ్రత్త మీ ఇంటి పత్రాలు ఎట్లా జాగ్రత్తగా పెట్టుకున్నారో అట్లా పెట్టుకోండి. ఎందుకంటే అట్లా మీరు ఎవరికైనా తెలియని వాళ్ళ దగ్గర మీ కేవైసీని ఇచ్చారంటే మీకే తెలియకుండా వాళ్ళు మీ డబ్బులు కానీ, తర్వాత మీ ద్వారా తెలియకుండా అకౌంటు అట్లా ఓపెన్ చేసి దాన్ని ఫ్రాడ్ చేసుకుంటున్నారు. సో దానివల్ల కేవైసీని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత మీకేమైనా లోన్ కావాలంటే మీకు మాత్రం తీసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు, బయట ఉన్న వాళ్ళకి కావాలంటే మీ పేర్ల వాళ్ళు లోన్ తీసుకొని ఇచ్చారంటే మళ్ళీ వాళ్ళు కట్టకపోతే మీకే సిబిల్ ఎఫెక్ట్ అవుతున్నాయి. సో దానివల్ల మీ సిబిల్ స్కోరు తగ్గుతున్నాయి. సో మీకేమైనా లోన్ అవసరం అని ఉంటే మాత్రం మీరు లోన్ తీసుకోండి. ధన్యవాదాలు అండి అందరికీ.